Mighty Home Maker ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఆ లక్ష్మీదేవి కటాక్షం మీ పైన, మీ కుటుంబం పైన ఉండాలని, ఎప్పుడూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Mighty Home Maker. నేను కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మనం వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవటానికి లక్షలు వేలు అవసరం లేదండి. మన సంకల్పం బలంగా ఉంటే చాలు అనేదానికి ఈరోజు నాకు ఒక మెమరీ మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నేను భాగ్యలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ ప్రసాదం అమ్మవారికి సమర్పించి అక్కడ అందరికీ ముత్తైదువులకి ఇచ్చాను. తరువాత వస్తూ వస్తూ గణేష్ టెంపుల్ స్టేషన్ పక్కన అక్కడికి వెళ్ళా. మనసులో వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అని అనిపించింది. కానీ నేను నా దగ్గర వస్తువులు ఏమీ లేవు, ఎలా చేసుకుంటాను? అక్కడేమో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నారు. అప్పుడు సరేలే ఇంకొక నెక్స్ట్ ఇయర్ ప్లాన్గా చేసుకోవచ్చు అనుకున్నా. అంతలో కండి నేను అక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుంటే ఒక ఆమె వచ్చేసి పసుపు బొట్టు పెట్టేసి 2 బ్లౌజ్ పీసులు ఇచ్చిందండి. ఇవ్వంగానే తీసేసుకున్నా. తీసుకొని కొంచెం ముందుకు రాగానే వరలక్ష్మి వ్రతమా అండి అన్న. చేసుకుంటారా అండి, ఇది లాస్ట్, అంటే ఈ బ్యాచ్కి లాస్ట్ బ్యాచ్ కూర్చోండి అన్నారు. నా దగ్గర ఏం లేవండి, కలసం చెంబు ఏం లేవంటే ఆమె చాలా చిన్నదండి, ఇంతటి నా కోసమే తెచ్చినట్టు ఈ మన ఛానల్ వీడియోలో కొట్టి బుడ్డి చెంబు అది ఇచ్చింది. ఆమె తమలపాకులు ఇచ్చింది. మనకి వాళ్ళు వచ్చి పసుపు బొట్టు పెట్టారు కదా, 2 బ్లౌజ్ పీసులు, ఒకటి పరిచాను, ఒకటి కలశానికి పెట్టుకున్నాను. ఆమె ఇచ్చింది పండు, పక్కన ఆమె పసుపు కుంకుమ ఇచ్చిందండి. నేను 200 పెట్టి టికెట్ తెచ్చుకొని 2 కొబ్బరికాయలు తెచ్చుకొని వరలక్ష్మి వ్రతాన్ని చేసేసుకున్నా. నాకు చాలా అద్భుతము, అసలు చాలా మిరాకిల్ అనిపించింది. అంటే మనం చేసుకోవాలనుకుంటే చేసుకోలేము, అమ్మ సంకల్పం ఉంటే చేసుకుంటాం. దానికి నేనేం పెద్ద ఖర్చు వేలు వేలు ఏం అవ్వలేదండి. నేను మొత్తం పూజ మొత్తం కూడా 250 రూపీసే. నేను అనుకోకుండా జరిగింది. అది మనసుకు చాలా ఆనందంగా అనిపించింది. మన ప్రేక్షకులకు కూడా షేర్ చేద్దామని నేను ఈ వీడియో పెడుతున్నాను. అంతేనండి, ఎవ్వరూ పూజకి ఇంత ఖర్చు అంత ఖర్చు కాదు, మనం చేసుకోవాలనే సంకల్పం అనేది బలంగా ఉండాలి అనేది నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.